ఇప్పుడు రైతులు ఎలా ఉందంటే పరిస్థితులు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు రోజు పరామర్శించడానికి వచ్చి అసలు నిజంగా గిట్టుబాటు ధర ఈ రోజు రాష్ట్రంలో జరిగితే గిట్టుబాటు ధర ఏ ధాన్యానికి లేదు ఈ రోజు కరెక్ట్ గా మాట్లాడితే ఒక రాష్ట్రెడ్ ఉన్న ప్రభుత్వంలో రైతు గిట్టుబాటు ధర ఉంది తొమ్మిది సంవత్సరాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు చేశాడు ఐదు సంవత్సరాలు గిట్టుబాటు రేటు ఉంది ఈ పద్నాలుగు సంవత్సరాలు ఇద్దరు చేసినప్పుడు గిట్టుబాటు రైతు రైతుకి వచ్చినప్పుడు ఈ రోజు చంద్రబాబు నాయుడు అంత మన పద్నాలుగు సంవత్సరాలు చేశారు ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎక్కాడు గిట్ ఎందుకు రాట్లా అదేదంటే రాష్ట్రం బడ్జెట్లో అప్పుల్లో ఉందన్నాడు అప్పుల్లో ఉందన్నప్పుడు రోజు లక్షా డెబ్బై ఐదు వేల కోట్లు జగన్ జగన్మోహన్ రెడ్డి చేసిన అన్నారు చంద్రబాబు నాయుడు గత తొమ్మిది సంవత్సరాల్లో నాలుగు లక్షల ఆరు లక్షల కోట్లు అప్పులు చేశాడు కదా ఈ రోజు మరి ఆ రోజు లేని ఈ రోజు ఎందుకు ఉండదు ఇదంటే ప్రభుత్వం వస్తే మారితే రైతు రైతుకి ఇవాళ ఒక ఇండస్ట్రీకి వాటి వరకు పోయి రైతు వరకు చంద్రబాబు నాయుడికి ఇచ్చినప్పుడు న్యాయం ఆట జరిగింది అది జరిగిన ప్రభుత్వంలో వేసుకోండి ఇప్పుడు కూడా వేసుకోండి అలా చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ క్రాప్ కానీ అలాగే సబ్సిడీ కానీ నష్టపరిహారం కానీ డబ్బులు వచ్చినాయి జనాలకి ఈ రోజు అలాంటి పరిస్థితి ఉందంటారా మెరుగుదాటలకి నష్టపరిహారం గత జనం గత టైంలో జగన్మోహన్ రెడ్డికి మెరుగుదాట మిర్చి ధరలు గిట్టుబాటు ధరతో ఇచ్చాడు ఏది నష్టపరిహారం కూడా ఇచ్చాడు నల్లి వచ్చిందని రైతు నష్టపోతుంటే దానికి సంబంధించిన సబ్సిడీ కూడా ఇచ్చి ఎకరానికి ఇంతని ఇచ్చాడు ఈ రోజు మిరదోటల్లలో నష్టపోయారు ఏమన్నా ఇచ్చారా ఏమీ లేదు పంట నష్టం అన్నారు ఎవరికి ఇచ్చారు పలానా ఇచ్చారు చెప్పు ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చారు మూడు గ్యాస్ ఉచితంగా నమ్మినప్పుడు ఓట్లేసారు ఈ రోజు కదా జనాలకు తెలుస్తుంది ఈ రోజు జనాలు నమ్మి ఓట్లేసారు ఈ రోజు తెలుస్తుంది ఎవరికి జనాలకి ఆహ్వానం ఒకసారి మైండ్ వాళ్ళు దగ్గర పెట్టుకుని జనాలను ఆలోచించుకోవడం రాష్ట్ర ప్రభుత్వం ఎలా జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా జరిగింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎలా జరిగింది ఒకసారి జగన్ ఆలోచించుకోమను అని చూస్తున్నారు ఈ రోజు మీరు చూస్తున్నారు సాక్షి మీడియా మీద దాడి కానీ అలాగే ఇప్పుడు మీరు సాక్షి మీడియాలో మాట్లాడినటువంటి కొమ్మని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేయడం కానీ ఈ పరిణామాలు చూస్తారు అలాగే నష్టపోయిన రైతులని పట్టించుకోకుండా అలాగే మాట్లాడే వారిని అరెస్ట్ చేయడం ఎలా చూస్తారు మాట్లాడాలంటే సభ్యుత్ని తెలిసిన వాడిని మాట్లాడితే మాట్లాడే మాట్లాడేవడ సబ్జెక్ట్ తెలిసిన వాడి మాట్లాడతారు అలా అంటే లోపల ఇంకా మాట్లాడేవారు జనాల్లో అలాంటి వాళ్ళని లోపల వేస్తే జనాలు ఎవరు మాట్లాడతారు అవగాహన తెలియదు కదా జనాలకు తీసుకొచ్చి ముందు వచ్చే వాళ్ళని వాళ్ళని పోయి తీసుకెళ్ళి లోపలేస్తే వేస్తే జనాలకు అవగాహన ఎలా వస్తుంది జరుగుతున్న ప్రభుత్వం కూడా ఇలా ఎవడైతే మాట్లాడతా పార్టీ గురించి విమర్శించి మాట్లాడతారు వాళ్ళని మెయిన్ వాళ్ళని తీసుకెళ్ళి లోపల వెళ్ళిపోతారు ఎందుకు ఎందుకంటే జనాలు తెలియదు కదా మిగతా వాళ్ళని జనం ఇరుగురుగా నమ్ముతారు ఎవడైనా సబ్జెక్ట్ తెలిసి మాట్లాడడం వాళ్ళు లోపల లోపలముతారు జరుగుతున్న సమాజం అది అంటే ఈరోజు రాజ్యాంగం ఇవాళ ఒక మొక్క బీజం వేశారు రేపు ఇదే పొజిషన్ పొరపాటున జగన్మోహన్ రెడ్డి వస్తే ఇదే కార్యక్రమం అదే అతను కూడా మొదలు పెడతాడుగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కావాలి ఇల్లు కావాలని గెలగటం జగన్మోహన్ రెడ్డి రేపు పొద్దున ఇదే పాయింట్ అమలు చేస్తే తట్టుకోగలుగుతారా జనాల ఆస్తి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతుడు టూ పాయింట్ జీరో చూపిస్తుడు జరిగి జరుగుద్ది కనపడుద్ది కూడా ఎందుకంటే వీళ్ళు మొక్క నాటినారు నాటినప్పుడు అవతల పీకేదానికి చేస్తారు జరిగేది అది ఈ రోజు రాష్ట్రంలో జరుగుతుంది కూడా అదే మరి చూస్తారు గతంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీకి నాది పూర్తి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఎక్కడ మాట్లాడిపోవడం కారణం పవన్ కళ్యాణ్కి ఒకటి ఆయన సనాతన ధర్మం ఒక్కటే పట్టి పాటిస్తున్నాను కానీ జనాలకి జనాల దృష్టిలోకి వచ్చి పవన్ జనాలకు జస్ట్ జనాల్లోకి వచ్చి పవన్ కళ్యాణ్ మీకు ఏమందుతున్నాయి మీకు ఏం వండుతున్నాయి మీకు ఏ సబ్సిడీలు అందట్లేదు మీకు గ్యాసం ఇప్పుడు ఇచ్చిన హామీలమ్మా మీకు సక్రమంగా అందుతున్నాయి జనాల్లోకి ఏ రోజు నుంచి వచ్చి పవన్ కళ్యాణ్ అన్నాడు ఎంతసేపు సనాతన ధర్మం గురించి మాట్లాడుతుంది కానీ జనాల్లోకి వచ్చి మీకు ఇచ్చిన హామీలు నెరవేరుతున్నా లేదన్న ఒక ప్రోజాన్ని వచ్చి అడిగాడు పవన్ కళ్యాణ్ అడగలా ఎందుకు అడుగుతాడు అవసరం లేదు జనాలు నాకే నేను గెలిచాను నాకేం అవసరం ఇచ్చిన హామీలు మేము ఉన్నాం గెలిచాము హామీలు ఇచ్చిన తర్వాత వంద అబద్ధాలు ఆడతాం గెలిచాం ఈరోజు మేమేం చేద్దాం మాది ప్రభుత్వం అనే లెక్కలు ఉన్నారు కానీ చేసే విధానం లేదు కరెక్ట్గా